మీ మనసు స్తబ్దంగా ఉండొచ్చు అని ఒకసారి విదిలించుకొని చేయవచ్చు, లేకపోతే బద్ధకంగా ఉండవచ్చు, లేకపోతే వేరే కొన్ని ప్రభావాలకు లోనై ఉండవచ్చు మీ మనసు. కానీ ఎరుక అలానే ఉంది. ఎరుకని మీరు ఎప్పుడు ఇంతవరకు పుట్టి పెరిగిన తర్వాత ఒక్కటే ప్రశ్న, మీ ఎరుకని మీరు ఎప్పుడన్నా సరి చేసే ప్రయత్నం చేశారా? ఎరిగిన దాన్ని సరి చేస్తారు, ఎరుకని కాదు కదా. ఈ బ ఈ భయం, బాధ, భయం, భేదం అర్థమైందా? ఎవరిదైనా సరే, మీదే కాదు, ఎవరిదన్నా ఎరుకని మీరు సరిచేసే ప్రయత్నం చేస్తారు, దాన్ని ఏం మారుస్తారు? మహా అయితే ఒక సింహం కానీ ఒకటి మీ వైపు చూస్తుంటే దాన్ని ఏం మార్చే ప్రయత్నం చేస్తారు? ఎరుకను మీరు చేయలేరు. ఎరుకని అసలు మీరు ఏమీ చేయలేరు. ఎందుకు? మీ ఎరుకనే మీరు ఏం చేయలేనప్పుడు అసలు ఎరుకకి ఇంకో మాట, ఎరుక నిష్కల్మషమైంది, నిష్ప్రభావమైంది, కానీ నిష్ప్రయోజనమైంది కాదు. అది సర్వసమర్థవంతం, పవిత్రం అది. ఎందుకు దాన్ని ఎందుకు సరి చేస్తారు?